అలాగా
అరటిపళ్ళు.
ఇవాళ ఒక నాలుగు అరటిపళ్ళు పెట్టించేస్తే వాళ్ళకి
ఇంకే
గంధం గంధం
ఆకు చెక్క.
పెద్దమ్మ ఇంకేం లేదు.
యాది నవానాం గ్రహాణ అనుకూల ఫల సిద్ధిరస్తు. శ్రీపట్నయాచమ్యావం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. చేకట్టుకో. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన చేద్ర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. జమ్యం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. చేకట్టుకో. అతి పక్కన గోవింద విష్ణు మధుసూదన ఋషికేశ పద్మనాభ తువా పెట్టుకో. ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ విక్రమ పురుషోత్తమ దోక్షయ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్రాయ చికిత్స బ్రహ్మణాయ నమః. యశుభో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ శ్రియో సమస్మరణాంగుంస సర్వతో జయమంగళము లాభచేచాం జయచేచాం కుతశ్చేషాం పరాభవ ఏషాం ఇందీవరస్య వదయతు జనార్దన.
మేడం
ఆపదాం హర్తారం దాతారం సర్వశబ్దం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
సుష్మిత పాలెడుతున్నావా?
లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వర
ఏంటి ఎవరికీ తెలియదండి, మూడో కన్ను కూడా ఉంటుంది, మనకే ఉంటుంది.
అన్నీ తెలియదు పాపం, నువ్వు చెప్తే కానీ తెలుస్తుంది.
కాదండి,
ఓ ఫోటో పట్ట, ఆయనకి వెళ్ళి చేతితో ఫోటో పట్ట.
శివుడికి ఉంటుంది, శివుడికి ఉంటుంది.
వెళ్ళు. అమ్మా అక్షంతలు వేయండి అందరూ.
ఆయనకి
ఆ చెంబుతో నీళ్ళు ఇచ్చుకో.
అదే మన వాళ్ళు ఎవరన్నా లేరు తినేసారు కదా,
నారాయణ
కావాలంట.
దిగాలి
అదే ఇప్పుడు కావాలంటే రెండు గంటలు అయిపోయిన తర్వాత
అంటే లక్ష్మణ కట్టదమ్మ లక్ష్యాన్ని కొండనే.
చూసారంట.
ఓయ్ ఆపుతానా?
వెనకాల మ్యూజిక్ వచ్చింది తీయరా?
ఏ పుష్ప
అందరూ వేరు, ఈయన వేరు, ధ్యానంలో ఈయన అన్నది ఏదన్నా.
ఈ మా అయ్యగారండి అలాగని ఏదన్నా అలాగే.
ఇదిగో.
మామూలు
దాంతో మొత్తం
This two are idiots.
పెడతారు ఇలాగే
బట్టలకే
ఇలాగమ్మా, అలాగే
ఇలాగిచ్చే బాబు ఈయన.
ఆయన ఇచ్చేయండి, ఆయన ఇచ్చేస్తాను.
ఏదో మావయ్య.
ఆయన చేతిలో పెట్టే, నువ్వు ఇలా మీ అమ్మకు బొట్టే,
ఆహా, నేను మీ పాప కాదు, ఆ భార్య.
కాదు,
అది కూడా తెప్పించేస్తే కూర్చోబెట్టి చేసి
అది
ఏమైనా ఆయనకి ఎర్ర చేతులు ఉంటారు, గుండుతో సమానం.
సరే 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 సరే.
మీరు అలాగే చెప్పండి బాబు.
బొట్టెట్టు, బొట్టు నువ్వు బొట్టెట్టుకుని అమ్మ బొట్టెట్టు పెట్టావా?
అమ్మాయి పెట్టాను.
ఇచ్చాను. ఇద్దరు ఇద్దరు కలిపి ఆవిడ చీర తెచ్చారా?
అమ్మ చీర కూడా.
ఒక ఐదు నిమిషాలు ఆగే.
ఆడొస్తాడు ముందు మేము పెట్టేశాక అప్పుడు వస్తాడు.
ఇచ్చాను.
ఈ లోపల వచ్చినప్పుడు లేట్ అవుతుంది.
అమ్మకి
దండం పెట్టారు. ఆ బొట్టలు ఒడ్లో పెట్టుకుని రెండు కాళ్ళు ఎదురు పెడితే దండం పెడతారు. అక్షంతలు ఏమో అక్కడే ఉంది.
వెయ్యి నూట పదహారు చదివించమ్మా.
మనం
బాబు. ఎవరు
దండం పెట్టండి, వంగండి, మీరు వంగండి,
దండం పెట్టుకోండి, ఎవరైతే ఉంది.
అది పర్లే.
నీ కాళ్ళు కాదు దుర్గమ్మా.
పర్లేదు. మీ ఆయన పట్టుకోచాలి అతన్ని.
అచ్చింతరే.
వంగ పరమేశ్వరానికి సిద్ధిరస్తు. పెద్దలుడు పెద్ద పెద్ద కూతురేనా ఆ వాతావరణం.
అవునండి.
తర్వాత చిన్నలుడు చిన్న కూతురు ఎవరు?
ఒక్క ఒక్క పది నిమిషాలు అండి.
దించేద్దామా?
చూడండి.
ఒక మాత్రం
తలనామం
అప్పుడే కవర్ తీసేయాలి.
ముందు నువ్వు ఆ చీరమ్మ మా పిల్లకి.
ఇంకో బొట్టు పెడతారుగా బట్టలకి.
ఏవం వస్త్రాన్ని దేవసావదేవో ఆదమృతాన్ని విశ్వహతే విశ్వహతేన మిత్ర వరుణారజేతే.
కుంకుమ బాక్స్
బొట్టెట్టు నువ్వు పెట్టుకుని అమ్మ బొట్టెట్టాలి. జడ ముడేసు వెనకాల
నా బట్టలే
వస్తాయి, అన్ని బట్టలు వస్తాయి, కంగారు పడకు.
వాళ్ళకి.
ఇచ్చే బట్టలు బొట్టు పెడతారు. ఇలాగే ఇలాగే తమ్ముడు బట్టలు
దా
బట్టలు అండి, బట్టలు.
చాలు. అదే మాకు ఎక్కువ అయిపోతుంది, మాకు ఎక్కువ అయిపోతుంది తిడతారు ఇప్పుడు.
అచ్చుతరే.
అమృతాన్ని విశ్వహతేన ఇచ్చారు.
ఫస్ట్ ఎవరు ఇవ్వాలండి?
నువ్వు మా మా తమ్ముడు ఇస్తాడు మామయ్య గారు.
నేనే ఆయన ఆయన తర్వాతే ఇచ్చాను.
నువ్వు ఇచ్చే మామయ్యకి ఇచ్చే
పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆమె నువ్వు ఆమెకి రెండు కాయలు ఎదురు పెట్టండి ఇద్దరు. అబ్బాయి ఏం మరి ఇబ్బంది అయిపోతుంది. మనం మాట ఇద్దరు తల్లిదండ్రుల కన్నా గొప్ప, తల్లిదండ్రుల తర్వాత ఇద్దరే.
అది నువ్వు పెట్టేరమ్మా.
వచ్చినప్పుడల్లా దండం పెట్టాలన్నమాట. అది దండం
దండం పెట్టు నాకు కూడా.
అయిపోయిందా?
అది మాత్రం
దండం పెడతారు, దండం పెడతారు కానీ నీకు తెలియదు.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం చాలా బాగా జరిగింది.
భోజనానికి ముందు అది కూడా ఉంటుంది.
ఆ రోజు ఈవినింగ్ సాయిబాబాకి కూడా పూజ చేపించేసుకున్నారు. చాలా బాగా జరిగింది.
మేము అనుకున్నట్టే అదే రోజు సాయిబాబా పూజ కూడా పెట్టించుకున్నారన్నమాట. నేను సాయిబాబా పూజ అయితే నేను చూపించలేకపోయాను. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ చేయండి తప్పకుండా. మన వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మన వీడియోస్ అన్నీ మీ నాకున్న స్వీట్ మెమరీస్ అన్నీ మీకు షేర్ చేసుకుంటూ ఉంటూ ఉంటాను. ఇలాంటి సమయం వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకోవడానికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye.